Welcome to Varna audio stories. Ninnu Kori, a pure love romantic story. ఈ స్టోరీని రచించిన వారు వర్ణ, అలాగే మీకు వినిపిస్తోంది సరిత. ఏ సమయానికి పడుకున్నా తన సమయానికి సమయం తప్పకుండా నిద్రలేచే అలవాటున్న గౌరీ ఆ రోజు కూడా యథాతథంగా నిద్రలేచి ముందు రాధిక దగ్గరకొస్తాడు. రాత్రి తను వదిలి వెళ్ళేటప్పుడు ఎలా పడుకుని ఉందో ఇప్పుడు కూడా అలాగే ఏమాత్రం కదలకుండా పడుకుని ఉంది. నీకు నిద్రపోయేటప్పుడు కదిలే అలవాటు కూడా లేదా మిర్చి? లేదంటే కదిలే అంత ప్రశాంతమైన నిద్ర లేదా? తన ప్రశ్న తనకే భారమవ్వగా నవ్వుకుంటూ రాధికను చూసి వెళ్ళిపోతాడు. ఉదయం 6 దాటుతుండగా నెమ్మదిగా లేచి కూర్చుంటుంది. నెమ్మదిగా తన అరచేతులతో ముఖం రబ్ చేసుకుని కళ్ళు తెరిచి ఆ అరచేతులను చూసుకుంటుంది. రాధికకి మొదట్నుంచి ఉన్న అలవాటు మొదటగా అరచేతులను, తరువాత తనని చిన్నతనంలోనే విడిచి వెళ్లిన తన తల్లి ఫోటో చూసుకోవడం. అందంగా నవ్వుతూ ఉన్న తన తల్లి ఫోటోని బ్లాక్ అండ్ వైట్లో కలర్లో ఫ్రేమ్ కట్టించి తన కోసమే తన తండ్రి తన బెడ్రూంలో ఏర్పాటు చేశారు. ఇక్కడికొచ్చాక రాధిక వాళ్ళ ఇంట్లో కూడా తన తల్లి ఫోటో ఉండటం వల్ల రోజూ చూసుకుంటోంది. కృష్ణారావు గారు గురించి తల్లి ఫోటో దగ్గర తన బాధంతా చెప్పుకునేది. తిరిగి తన చేతులతో ముఖాన్ని రబ్ చేసుకుంటున్న రాధిక చేతివేళ్లకు చుట్టుకుంటున్న వెంట్రుకలను ఆలాపనగా అలా వేళ్లతో పట్టుకుని చూస్తూ వదులుతుంది. జుట్టు వదిలేసి ఉండటంతో వెంటనే తన రెండు చేతులు తల మీద పెట్టుకుని హెయిర్ మొత్తం చెక్ చేసుకుంటుంది. వెంటనే కాస్త టెన్షన్ పడటం మొదలుపెట్టింది. ఏంటిది, రాత్రి తడితలతో అలాగే పడుకుండిపోయాను, జడ కూడా ఓపెన్ చేయలేదు, నా హెయిర్ మొత్తం ఇలా ఎలా ఓపెన్ అయింది? ఆలోచిస్తున్న అమ్మడి ముక్కుపుటాలకి సాంబ్రాణి పరిమళం తెలుస్తుండటంతో జుట్టంతా చేత్తో పట్టుకుని దగ్గరగా పెట్టి స్మెల్ చూసి, ఇది సాంబ్రాణి వాసన నా హెయిర్ నుంచి ఎలా వస్తుంది? ఇంకా టెన్షన్ పడిపోతూ వెంటనే మంచం దిగి మంచం నుంచి దూరంగా జరిగిపోయింది. ఆ రూమ్ మొత్తం అనుమానంగా నిలిచిన చోట నిలబడి చెక్ చేస్తూ ఉంది. రాత్రి సాంబ్రాణి ధూపం వేయటం వలన గదంతా అలుముకున్న ఆ పరిమళం చక్కగా తెలుస్తుంది. దాంతోపాటే ఆన్ చేసి ఉన్న ఏసీ, ఆన్ చేసిన ఫ్యాన్ తక్కువ స్పీడ్తో రన్ అవుతున్నాయి. అసలు రాత్రి తాను అవేమీ పట్టించుకోకుండా డ్రెస్ మార్చుకుని అలా మంచం మీద పడిపోయి ఏడుస్తూ ఏడుస్తూ ఎలా నిద్రపోయిందో కూడా తెలియకుండానే నిద్రలోకి జారుకుంది. అసలు నా హెయిర్ ఎవరు ఓపెన్ చేశారు? ఈ ఫ్యాన్ ఎవరు వేశారు? ఏసీ ఎవరు ఆన్ చేశారు? గదిలోకి సాంబ్రాణి ఫ్రాగ్రెన్స్ ఎక్కడి నుంచి వస్తుంది? ఈ ఇంట్లో ఎర్లీ మార్నింగ్ సాంబ్రాణి ధూపం వేస్తారా? ఒకవేళ రౌడీలు ఉన్న హౌస్ కదా, వేసుకుంటారేమో.
తన అమాయకత్వం, భయం, తెలివితనం అన్నీ కలగలిపేసి మాట్లాడుతుంది రాధిక. రాధిక లేచిందా లేదా చూద్దామని మళ్లీ గదిలోకొచ్చిన గౌరీ గడ్డం మీద ఒక వేలు పెట్టుకుని టెన్షన్ పడిపోతూ తనకు తానే మాట్లాడుకుంటున్న అమ్మడిని నడుం మీద రెండు చేతులు పెట్టుకుని నిలబడిపోయి అలాగే చూస్తున్నాడు. చిన్నపిల్లలాగా గడ్డం మీద వేలు పెట్టుకుని టెన్షన్ పడిపోతూ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ రౌడీలుగా భావిస్తూ అంటున్న మాటలన్నీ విని గౌరీ ఒక్కసారి పగలబడి నవ్వుతున్నాడు. ఉలిక్కిపడి రాధిక తిరిగి చూసేసరికి పెద్దగా నవ్వుతున్న గౌరీ కనిపిస్తాడు. నవ్వుతున్న కారణం ఏదైనా ముందు గౌరీ తను ఉన్న రూంలోనే ఉండటంతో భయం ఆవహించి తలదించేసుకుంటుంది. అలా నవ్వుతూనే రాధిక దగ్గరికి వస్తాడు. ఆపుకోలేక ఆపుకోలేక కాసేపు అలా నెమ్మదిగా నవ్వుతూనే ఉంటాడు. 4 అడుగుల దూరంలోనే నిలబడి చిన్నగా నవ్వుతూనే రాధికని చూస్తున్నాడు. తలదించేసుకుని గౌరీ రావడం వలన వచ్చిన భయమేమో, లేక అతను నవ్వడం వలన వచ్చిన భయమో తన డ్రెస్ గుప్పిట్లో బిగించి నిలబడిపోయింది. ఓయ్ మిర్చి, ఏంటి పొద్దు పొద్దున్నే నన్ను ఇంతలా నవ్వించేస్తున్నావు? గౌరీ మాటలకి అటునుంచి మౌనమే సమాధానం కాగా అప్పుడు భయంతో బిగించిన చేతుల మీద గౌరీ దృష్టి పడుతుంది. దగ్గరికి వెళ్లి గట్టిగా బిగించేసి ఉన్న అమ్మడి రెండు చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుంటాడు. గౌరీ దగ్గరికొచ్చేసేటప్పటికి బిగుసుకుపోతుంది. ముందుకు వస్తున్న గౌరీ చేతుల్ని చూస్తూ అది ఎందుకో తెలిసేసరికి రాధిక తన రెండు చేతుల్ని వెనక్కి తీసుకెళ్లిపోతుంది. అయినా సరే గౌరీ నవ్వుకుంటూ వెనక్కి వెళ్తున్న రాధిక చేతులతో పాటు తన చేతులను కూడా పంపించి మరీ అమ్మడి చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుంటాడు. తనకి నచ్చని వ్యక్తి, నచ్చని స్పర్శ తన చేతుల్ని తాకుతోంది. ఆ ఆలోచనతో అమ్మడి చేతులు తన అయిష్టతను తెలుపుతుంటే గౌరీ చేతుల మధ్య ఇమడలేక అమ్మడి చేతులు మెలి తిరుగుతూ కొంకర్లు పోతున్నాయి. అమ్మడి అవస్థలు గమనించి రాధిక ముఖంలోని భావాలను చదువుతున్నాడు గౌరీ. చాలా కష్టపడుతుంది. తనని, తన స్పర్శని ఒప్పుకోలేక అమ్మడు పడుతున్న ఇబ్బంది చక్కగా గౌరీకి కనిపిస్తుంది. మిర్చి, భయపడుమాక, గాయాలు చూద్దామని తీసుకున్నాను. నీ భయంతో వీటిని బిగించి కష్టపెట్టమాకు, నొప్పి పుడుతోంది అంటూ అమ్మడి చేతులకు ఉన్న గాయాలను పరిశీలించి రెండు చేతులను ప్రేమగా ముద్దు పెట్టుకుని వదిలేస్తాడు. రాధికను ఆ గదిలోని చెక్క బెంచ్లో కూర్చోబెట్టి తను కూడా పక్కనే కూర్చుంటాడు. రాధిక వైపు తిరిగి వదిలేసి ఉన్న అమ్మడి జుట్టు ఆమె చెంపలను తాకుతుంటే గౌరీ తన చేతివేళ్లతో మృదువుగా వెనక్కి తోస్తుంటాడు. గౌరీ చేతివేళ్ల స్పర్శ నచ్చక రాధిక కళ్ళు మూసుకుని ఇబ్బందిగా కదులుతుంది. మిర్చి, పొద్దు పొద్దున్నే నన్నింతలా నవ్వించకు, అయినా నిన్నిలా కష్టపెడుతున్నాను బాగుంది, నా కోసం నా వల్ల నువ్వు కష్టపడుతుంటే భలే బాగుంది మిర్చి. మంద్రంగా వస్తున్న గౌరీ మాటలు రాధికకి అస్సలు అర్థం కావడం లేదు. నన్ను కష్టపెట్టి ఇబ్బంది పెట్టి మళ్ళీ నవ్వుతూ బాగుంది అని నాకే చెప్తున్నారు. నన్ను కష్టపెట్టి ఈయనకు ఆనందపడటం ఇష్టమేమో. ఇది కూడా ఒక రకమైన శాడిజమే, పిచ్చే. కాని గౌరీ గారిని చూస్తుంటే మతిస్థిమితం లేని మనిషిలా ఏమీ లేరే. లేదంటే స్వతహాగా ఈయన ఆలోచనే ఇలా ఉంటుందా? నాన్న గురించి వచ్చిన దగ్గర నుంచి అడుగుతూనే ఉన్నాను, అయినా ఒక్క మాట చెప్పలేదు. అసలు నాన్న గురించి ఎందుకు మాట్లాడడం లేదు? ఈరోజు ఆపరేషన్ అవ్వకపోతే అమ్మో వద్దు, అసలు ఆలోచన వద్దు. నాన్న నాకు కావాలి, క్షేమంగా తిరిగి రావాలి. నాకంటూ ఉంది నాన్న మాత్రమే. తండ్రి గురించిన ఆలోచన రాగానే రాధిక మనసు బరువుగా మారి కళ్ల నిండా నీళ్లు చేరిపోతాయి. ఎలాగైనా ఈరోజు గౌరీ గారిని అడిగి తెలుసుకోవాలి. నాన్న ఆపరేషన్కి అమౌంట్ కట్టించాలి. ఆయనకేమీ కాకూడదు, క్షేమంగా తిరిగి రావాలి అని ఉద్విగ్నంగా మనసుకు పదే పదే చెప్తుంది. మిర్చి, నేను నీతో మాట్లాడడానికొస్తే నువ్వేంటే తలదించుకుని కూర్చున్నావు అంటూ తన ఆలోచనలో తను ఉన్న రాధిక తలని పైకెత్తుతాడు. కళ్ల నిండా నీళ్లతో ఉండేసరికి గౌరీ వెంటనే తన చేతులతో కళ్ళు తుడిచేస్తాడు. ఈ ఏడుపులు నిన్ను కష్టపెట్టుకోవడాలు వద్దని చెప్పాను కదా, ఏదైనా ఉంటే నాకు చెప్పు, నువ్విట్టే ఏడవమాక. రాధిక అలాగే చూస్తుంది ఏమీ మాట్లాడకుండా. మిర్చి, నేను నిన్ను ముద్దు పెట్టుకున్నానని ఒకసారి, వాటేసుకున్నానని ఒకసారి, ఇలా నేను ముట్టుకున్న ప్రతిసారి నువ్వు చన్నీళ్లు గుమ్మరించుకుంటావా? తను చేసిన పని తెలిసేసరికి రాధికకి ఏం మాట్లాడాలో అర్థం కాక మిన్నకుండిపోతుంది. ఏంటి మిర్చి, నేను చెప్పింది విన్నావా లేదా? ఏం మాట్లాడకుండా అలానే చూస్తుండేసరికి అనుమానంగా అడుగుతాడు. విన్నానని తల నిలువుగా ఊపింది. ఓయ్, నీకిదే వద్దన్నా, ఊపడాలు ఊ కొట్టడాలు మానేసి ఏదైనా సరే నోట్తో చెప్పు మళ్ళా. విన్నానండి, ఈసారి బుద్ధిగా నోట్తోనే చెప్పింది. మరైతే సమాధానం చెప్పు అంటూ ముందుకొస్తున్న రాధిక జుట్టుని చక్కగా వెనక్కి తన వేళ్లతో నెడుతూ సరిచేస్తున్నాడు. గౌరీ చేస్తున్న పనికి ఎటువంటి భావం లేకుండా రాధిక తన ముఖం పక్కకు జరపడానికి ప్రయత్నిస్తుంది. దాంతో తన రెండు చేతులతో రాధిక ముఖాన్ని కదపకుండా పట్టేసుకుని ముఖంలో ముఖం పెట్టి చూస్తున్నాడు. ముందు నేను అడిగిన దానికి చెప్పు మిర్చి, ఎందుకలా స్నానం చేస్తున్నావు? ఏం చెప్తుంది? అసహ్యం, చిరాకు, జుగుప్స ఇటువంటి అన్ని ఫీలింగ్స్ని తట్టుకోలేక తనకున్న ఒకే ఒక దారి తనని తాను క్లీన్ చేసుకోవడానికి చేసిన పని. అది ఎలా గౌరీకి చెప్తుంది? ఏమో తెలీదండి, చేశాను. రాధిక చాలా ఇన్నోసెంట్గా చెప్తుంది. గౌరీ ఒక్కసారిగా నవ్వేస్తూ రాధికని అమాంతం కౌగిలించేసుకుంటాడు.
<laughs> ఏంటి మిర్చి ఇది? కోపం తెచ్చుకుని తిట్టడం తెలీదు, కడుపు నిండా తినడం తెలీదు, కనీసం నువ్వు స్నానం ఎందుకు చేస్తున్నావో కూడా నీకు తెలీదా? ఇట్టా అయితే ఎట్టా అమ్మా అని నవ్వేస్తూ రాధిక ముఖం చేతిలోకి తీసుకుని చూస్తున్నాడు. అరుస్తాడేమో అనుకుంటే నవ్వేస్తూ కౌగిలించుకున్నాడు. ఇప్పుడు ఎందుకిలా మాట్లాడుతున్నాడో అనేది అర్థం కాక రాధిక బిక్కముఖం వేసుకొని చూస్తుంది. తెలీదు అన్నావు కదా, నేను చెప్పనా అని రాధిక కళ్ళలోకి చూస్తూ, నేను నిన్ను ముట్టుకుంటున్నానని దానివల్ల నీకు కలిగిన బాధని అసహ్యాన్ని చన్నీళ్లు గుమ్మరించుకుని కడిగేసుకున్నావు, అవును కదూ? తన మనసులోని మాటని అంత తేలిగ్గా గౌరీ చెప్పేసరికి రాధికకి మైండ్ బ్లాంక్ అయింది. అయోమయంలో చూస్తుంది, అలా ఎలా బయటికి చెప్పేశాడా అని. రాధిక చేయి తీసుకుని తన చెంప మీద పెట్టుకుంటాడు. తనని అమాయకంగా చూస్తున్న రాధికని చూస్తూ, మిర్చి బేబీ, ఏంటి అలా చూస్తున్నావు? ఎలా తెలిసిందానా? నువ్వు మంచిదానివే, అందుకే ఇలా చేసావు. అదే ఇంకెవరన్నా అయితేనా నా సామిరంగా ఉంటాది, అరిచి గోల చేసి అంతటితో ఊరుకోకుండా నన్ను చావగొట్టేసేవాళ్ళు. నువ్వు మంచిదానివే, ఇంకా పిచ్చిదానివే, దాంతోపాటు ఏవీ తెలీదు, అందుకే ఇలా చేసావు. నేను కాబట్టి సరిపోయిందే, అదే ఇంకెవరైనా అయితే నేనేమైపోవాలి? అయినా నిన్ను కాదు, నిన్నిట్ట పెంచినందుకు నీ బాబు నానాలి. ఏది ఎట్టానో సరిగ్గా చెప్పకుండా. గౌరీ మాట ఇంకా పూర్తి కానేలేదు. రాధికకి తన తండ్రిని అనేటప్పటికీ నచ్చలేదు. వెంటనే గౌరీ మాటకి అడ్డం వచ్చేస్తుంది. మా నాన్న ననొద్దు, మా నాన్నగారిని ఏమైనా అంటే నాకు నచ్చదు. అది కోపం కాదుగాని తన తండ్రిని అగౌరవంగా మాట్లాడటం రాధికకి నచ్చలేదు. గౌరీకి ఆనందంగా అనిపించి నవ్వేస్తాడు, తండ్రిని అనేటప్పటికీ తన మాటకి అడ్డొచ్చిందని. రాధికని ఒక్కసారిగా దగ్గరికి తీసుకుని గట్టిగా నుదురు మీద ముద్దు పెట్టేసుకుంటాడు. షాక్లో చూస్తుంది గౌరీని. ఎదురు మాట్లాడినందుకు తిట్టకుండా ముద్దు పెట్టినందుకు. నవ్వుతూ రాధికని అలాగే చూస్తూ జుట్టంతా జాగ్రత్తగా వెనక్కి తన వేళ్లతో సరిచేస్తున్నాడు. మిర్చి బేబీ, నువ్వు ఎప్పుడూ ఇట్టాగే మాటాడు, ఏదన్నా నచ్చకపోతే నచ్చలేదు అని ముఖం మీదే చెప్పు. నేను వినననుకో అది వేరే విషయం, అయినా నువ్వు చెప్పేయి. నువ్వు ఇట్టా నచ్చలేదని చెప్తూ నాకు నచ్చేశావు, అందుకే ముద్దు పెట్టుకున్నా. భలే చెప్పావే. రాధికను చూసి మురిసిపోతూ మాట్లాడుతున్నాడు. రాధిక ఫుల్ కన్ఫ్యూజ్డ్. వచ్చిన దగ్గర నుంచి తన మాటలతో బిహేవియర్తో గౌరీ పిచ్చెక్కించేస్తున్నాడు. నచ్చలేదని చెప్పినా నచ్చని విధంగా చేసినా ఇలా ముద్దు పెట్టుకుంటారా? ఇలా కూడా చేస్తారా? అర్థం కాని అయోమయంలో గౌరీని పిచ్చి చూపులు చూస్తోంది. ఇదిగో, నేను వచ్చిన విషయం వదిలేసి నీతో మాటల్లో పడిపోయాను అని రాధిక బుగ్గలు లాగి తన వేళ్లతో ముద్దు పెట్టుకుంటాడు.
నీతో ఇట్ట మాట్లాడుతుంటే నాకు భలే ఉంది, బాగుంది. సర్లే, ఇక్కడే ఉంటావుగా, రోజు మాట్లాడుకుందాం. అసలు విషయం ఏమిటంటే రాత్రి చూశాను, తడితలను వదిలేసి అట్టాగే పడుకుండిపోయావు. ఇంకో మారట్ట చేయమాక, నాకస్సలు నచ్చలేదు. రాత్రి చూశాను అన్న గౌరీ మాటలకి రాధికకి ఒక్కసారిగా షాక్ కొట్టేస్తుంది. ఇంక మిగతావి ఏమీ అమ్మడి చెవిలోకి వెళ్లడం లేదు. రాత్రి చూశాను అంటే రాత్రి గౌరీగారు నా గదికొచ్చారా? ఆ ఒక్క ప్రశ్న రాధిక మైండ్లో రిపీట్ అవుతుంది. రాధిక చూపులో తేడాని గమనించిన గౌరీ నెమ్మదిగా రాధిక భుజం మీద చేయి వేసి కదుపుతాడు. తేరుకొని రాధిక గౌరీని కాస్త భయం నిండిన కళ్లతో చూస్తుంది. ఏమైంది మిర్చి, రాత్రి వచ్చానని భయపడుతున్నావా? అవునని తల ఊపింది రాధిక. గౌరీ తన మనసులో ఉన్నది సరిగ్గా అడిగేసరికి తనకు తెలియకుండానే అప్రయత్నంగా జరిగిపోతుంది. అన్నింటికీ అట్ట భయపడుమాక, నాతో తేడా వ్యవహారం ఎప్పటికీ ఉండదు, చెప్పింది చెప్పినట్టే ఉంటాది. కాకపోతే అనే మాట సాగదీస్తూ రాధిక ముక్కు మీద చూపుడు వేలుతో తడుతూ, అది ఎంతకాలం ఉంటాదో తెలీదు మళ్ళా అంటూ ఒక రకమైన కొంటెతనంతో నవ్వుతున్నాడు. రాధికకి అసలు ఏమీ అర్థం కావడం లేదు. నిమిషానికి ఒకలాగా గౌరీ ఒక్కో మాట ఒక్కో వేరియేషన్తో చెప్తూ పిచ్చెక్కిస్తున్నాడు. ఇదిగో మిర్చి బేబీ, నేనొచ్చిన దగ్గర నుంచి నీ ముఖంలో ఏదో ఒకటి చూపిస్తూ నన్ను కవ్విస్తూ మాయ చేస్తున్నావు. నువ్వు ఇట్టా చేస్తే నాకు మాట్లాడడం చాలా కష్టంగా ఉంది. కాసేపు నువ్వు కుదురుగా ఉంటే నేను తిన్నగా చెప్పాల్సింది చెప్తా అంటూ రాధిక గడ్డం పెట్టి ఊపేస్తూ ఆ వేళ్లని మళ్లీ ముద్దు పెట్టుకుంటాడు. భగవంతుడా, ఏంటసలు ఈ మనిషి? నేనేం చేశాను? నా వరకు నేను కామ్గా కూర్చున్నా, తిరిగి ఈయనే నా మీద నేనేదో చేశానని కంప్లైంట్ చేస్తున్నాడు. పైగా ఏం మాట్లాడినా ఏం చేసినా ఏదో విధంగా నన్ను ముద్దు పెట్టుకుంటున్నాడు. అసలు ఈయన ఎందుకొచ్చారు? నన్ను ఎందుకు అంటున్నారు? అసలు ఈ మనిషి ఏంటో నాకేం అర్థం కావడం లేదు. రాధిక గౌరీ గురించి పిచ్చి పిచ్చిగా ఆలోచించేస్తుంది. ఎక్కడున్నాం మనం? ఎక్కడి దాకా చెప్పాడో ఆలోచిస్తున్నాడు గౌరీ. ఆ గుర్తుకొచ్చింది, మళ్ళీ చెడగొట్టకుండా నువ్వీసారి తిన్నగా అయినాలి, సరేనా అంటూ మళ్ళీ చెప్పటం మొదలుపెట్టాడు. అచ్చు చిన్నపిల్లాళ్లా బిహేవ్ చేస్తున్న గౌరీని ఆశ్చర్యంగా చూస్తుంది. కాని ముఖంలో ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేకుండా బుద్ధిగా సరేనని తలూపుతుంది. మళ్ళీ ఏది మొదలు పెడితే ఎక్కడికి వెళ్తాడో, ఎన్ని ముద్దులు పెడతాడో అన్న భయంతో. మిర్చి బేబీ, నీ జుట్టు చాలా బాగుంది, ఒత్తుగా నల్లగా నడుం వరకే ఉందనుకో, అయినా కూడా అందంగా ఉంది.
నువ్వు దాని పీక నొక్కేసి గట్టిగా ఊపిరాడనీయకుండా అల్లి పడేసి అట్టా గట్టిగా జడెయ్యమాక, నాకు అసలు నచ్చలేదు. అందుకని ఈ రోజు నుంచి లూజ్గా అల్లుకో, అట్టాగే రోజు నిండుగా పూలు పెట్టుకో. దాంతోపాటు నీ చిన్ని చిన్ని కళ్ళకి కొంచెం కాటికి కూడా పెట్టు. అయినా నీకింత చిన్ని చిన్ని కళ్ళు ఎట్టా వచ్చాయే, ఇంతవరకు నేనెవరికీ చూడలేదు అంటూనే రాధిక తల పట్టేసుకుని టక్కున అమ్మడి రెండు కళ్ల మీద ముద్దు పెట్టుకుంటాడు. అలాగే నవ్వుతూ రాధికని చూస్తున్నాడు. అంతా అయోమయం జగన్నాథం. ఇంతకన్నా ఎవరైనా ఎలా ఉంటారో చెప్పండి. పాపం మన రాధిక పరిస్థితి కూడా అంతే. కాకపోతే అంతా విన్న రాధికకి అర్థమైంది మాత్రం ఒకటే, తన మీద తనకన్నా గౌరీనే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. ఏంటి మిర్చి బేబీ, ఇన్నావా లేదా ఇంకో మారు మొదటి నుంచి చెప్పాలా అంటూ అమ్మడి రెండు చేతుల్ని చూసుకుంటున్నాడు. లేదండి, నేను విన్నాను, అంతా విన్నాను, కంగారు పడిపోతూ, కంగారు పడిపోతూ చెప్తుంది. పాపం మళ్ళీ మొదట్నుంచి అంటే చాలా కష్టం కదా మరి, అందుకే అమ్మడికి అంత కంగారు. అయితే విన్నానంటావు? అంతా విన్నానండి. నువ్వు చాలా మంచి పిల్లవే నా మిర్చి బేబీ, నీకస్సలు ఏమీ తెలీదు. అందుకే నా మిర్చి బేబీకి అన్నీ నేనే నేర్పిస్తా, నెమ్మదిగా నేర్చుకుందుగాని. చిలిపిగా నవ్వుతూ రాధిక చెక్కిళ్ల మీద చిన్నగా తడుతూ మాట్లాడుతున్నాడు. తొందరగా నీ పనులన్నీ పూర్తి చేసుకుని కిందికొచ్చేయి, నేను ఈరోజు కాస్త తొందరగా పోవాలా, ఏంటి వింటున్నావా? విన్నానండి, వచ్చేస్తాను. ఒక బొమ్మని ఎదురుగా కూర్చోబెట్టుకుని మాట్లాడితే ఎలా ఉంటుందో ఎగ్జాక్ట్గా రాధిక తనని తాను అలా ఊహించుకుంటుంది. గౌరీ ఇంకొకసారి రాధిక ఫోర్ హెడ్ మీద కిస్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రాధిక మరికొన్ని నిమిషాలు అక్కడే అలాగే కూర్చుండిపోతుంది. జరిగినదంతా మనసుకి తీసుకోలేక, మనసున ఉన్నది బయటకి చెప్పలేక, గౌరీ ప్రవర్తన అర్థం చేసుకోలేక, తన గురించి గౌరీ చెప్పిన మాటల్లోని అర్థాన్ని ఏ విధంగా తీసుకోవాలో తెలియక, తండ్రి గురించి అడగాలనుకున్నా అందుకు ఏమాత్రం అవకాశం ఇవ్వకుండా తనకు నచ్చినట్టు ఉండమని, ఉంటే బాగుంటుందని, ఉండాలని చెప్పిన గౌరీ మాటల్లో కనిపిస్తున్నది అధికారము, అభిమానము లేదా పెత్తనము, పెద్దరికము ఏదీ అర్థం కాని ఆలోచనతో ఉండిపోయింది. కాసేపటికి నెమ్మదిగా లేచి అస్తవ్యస్తంగా ఉన్న మనసుతోనే తాను వచ్చేటప్పుడు తెచ్చుకున్న చిన్న బ్యాగ్ నుంచి తనకు కావలసినవి తీసుకుని స్నానానికి వెళ్ళిపోతుంది. రాధిక అమ్మడు కోసం కింద మెట్ల చివర ఎప్పుడెప్పుడా అంటూ ఈగర్గా వెయిట్ చేస్తున్నాడు మన చిన్నోడు. గుడ్ మార్నింగ్ అక్క. రెడీ అయ్యి కిందికొస్తున్న రాధికని చూడగానే విష్ చేస్తూ చిన్న ఎదురు వెళ్ళిపోతాడు. ఇందాకటి నుంచి నీకోసమే వెయిట్ చేస్తున్నాను అక్కా, అంతా బాగుందా? రాత్రి బాగా నిద్రపట్టిందా? కొత్త ప్లేస్ కదా, ఏమన్నా ఇబ్బంది పడ్డావా? ఎవరైనా నిన్ను డిస్టర్బ్ చేశారా? వరుస పెట్టి ప్రశ్నల వర్షం రాధిక మీద కురిపించేస్తున్నాడు. అసలు రాధిక వింటుందా వినడం లేదా, ఊ అంటుందా ఊహు అంటుందా అని చూడ్డం కానీ గమనించటం కానీ ఏమీ లేకుండా తన దారిన తను వాగుతూనే రాధిక చేతులు పట్టుకొని గాయాలను చూసుకుంటూ కిందకి తీసుకొచ్చేస్తాడు. నిద్ర లెగవగానే ఎర్లీ మార్నింగ్ నిద్ర లేచి లెగవగానే గౌరీ వచ్చి చేసిన దానికి రాధిక మైండ్ డెడ్ అయింది. అది చాలదన్నట్టు ఇప్పుడు చిన్న ఇలా వాగుడుకాయలా వాగుతూ పోతుంటే నిశ్చేష్ట్రాలైపోయింది పాపం రాధిక. పైకి వెళ్లి మరీ గౌరీ అమ్మడితో ఆడుకొనొస్తే కిందికి రాగానే చిన్న తన నసతో మళ్ళీ రాధిక బుర్రని తింటున్నాడు. అలా వాగుతూనే స్పూన్ కూడా వాడకుండా తన వాగుడుతోనే రాధిక బుర్రని తినేస్తూ చిన్నపిల్లని చేయి పట్టుకుని తీసుకొచ్చినట్లు తీసుకొచ్చి తన పక్కన కూర్చోబెట్టుకుంటాడు మన చిన్నోడు. రాధికని తీసుకువెళ్లి తన పక్కన కూర్చోబెట్టుకుని తన మానాన తాను వాగుతూ పోతున్న చిన్నాని కోపంగా చూస్తూ గౌరీ డైనింగ్ టేబుల్ మీద తన చేత్తో కాస్త గట్టిగా కొడతాడు. ఇంకేముంది, ఆ సౌండ్కి రాధిక ఉలిక్కి పడితే ఇటు చిన్న వాగుడు ఆగిపోయే, చూపు తన బావ మీదికి షిఫ్ట్ అయ్యే, తను ఏం చేశాడో అర్థమయ్యే వెంటనే కవర్ చేసుకోవడానికి వెర్రిగా ఒక నవ్వు నవ్వుతున్నాడు. చిన్న చేసిన పనికి తినేసేలా చూస్తూ రాధిక దగ్గరికి వెళ్లి అమ్మడు చేయి పట్టుకుని తీసుకొచ్చి తన ముందు చైర్లో కూర్చోబెట్టుకుంటాడు. బాబోయ్, మామూలుగా లేదుగా, చైర్ మారినందుకే బావ చంపేసేలా చూస్తున్నాడు. ఒరేయ్ చిన్నోడా, కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకునుండ్రా, ఇక నుంచే అసలు కథ మొదలవుతుంది. సరిగ్గా ఉండలేదనుకో నీ బావ చేతిలో నీకు రోజు పచ్చడే పచ్చడి. తన ఎదురుగా ఉన్న రాధిక గౌరీలను చూస్తూ సంతోషంగా తనకు తానే క్యూట్గా వార్నింగ్ ఇచ్చుకుంటున్నాడు చిన్నోడు. నేను రాకుండా అప్పుడే మొదలు పెట్టేశారా అని కాస్త పెద్దగా మాట వినిపించేసరికి టేబుల్ దగ్గర కూర్చున్నవారు వడ్డిస్తున్న లక్ష్మి అంతా తిరిగి చూస్తారు. టక్కున చిన్న లేచి నిలబడిపోతాడు. అక్కడికి వచ్చిన వల్లీని చూసి, ఓ ఎమ్మో, ఇప్పుడు దీని చేతిలో నేను చచ్చానే, రాత్రి వెళ్ళనందుకు ఇప్పుడు దొరికిపోయినందుకు. వల్లిని చూసి గౌరీ నవ్వుతూ ఎదురు వెళ్తాడు. గౌరీ లేచేసరికి రాధిక కూడా లేచి నిలబడిపోయింది. వచ్చిన వల్లి ఎవరో తెలియకపోవడంతో ఒకసారి వల్లిని చూసి తలదించేసుకుంటుంది. వల్లి వేసుకున్న పట్టు పరికిణీని ఒక చేత్తో కాస్త పైకి పట్టుకుని పరిగెత్తుకుంటూ వచ్చి గౌరీని చుట్టేసుకుంటుంది. గౌరీ ప్రేమగా వల్లి నుదురు మీద ముద్దు పెట్టి వల్లిని తన నుంచి కాస్త దూరంగా జరిపి అలాగే మళ్లీ చేతులతో పట్టుకుని పైనుంచి కిందికి చూస్తున్నాడు. వల్లి తనని తాను చూసుకుని గౌరీ వైపు అనుమానంగా చూస్తూ, ఏంటలా చూస్తున్నావు, బాగోలేదా? బాగోలేదంటే చెప్పు, అయిపోతాడాడు నా చేతుల్లో అని అక్కడ్నుంచే చిన్నాని ఉతికేస్తా అన్నట్టు వేళ్లు తిప్పుతూ వార్నింగ్ ఇస్తుంది. చిన్న ఇక్కడ ఒక్కసారిగా గుండెల మీద చేయి వేసుకుంటాడు. ఓయ్ బావోయ్, బాగుంది అని చెప్పు బావా, లేదంటే ఈరోజు నా దినం చేసేస్తుంది. అసలే దానికి నా మీద పీకల దాకా ఉంది, కారణం కోసం వెతుక్కుంటుంది. ప్లీజ్ బావా ఇరికించకు అని బతిమిలాడుకుంటూ వాళ్ల దగ్గరకొచ్చేస్తాడు. డైనింగ్ టేబుల్ మీద చిన్నగా దరువేస్తూ, అప్పన్నా తన్నా మన్నా అందరికీ తిండాలన్నా, ఈరోజు మా చిన్నోడికి బడిత పూజ తప్పదన్నా అంటూ లక్ష్మి నవ్వేస్తూ పాట కట్టి పాడుతుంది. ఓయ్ నువ్వాపు, అసలు ఎప్పుడెప్పుడు దొరుకుతానా ఆడుకుందామా అని చూస్తున్నావు కదా లక్ష్మి. ఇలాగే చేశావనుకో చూసి చూసి దేనిలో ఒకదానిలో నిన్ను కూడా ఇరికించేస్తా చెప్తున్నా అని చిన్న రుసరుసలాడుతున్నాడు. ఆ ఇరికిత్తావు ఇరికిత్తావు, నన్ను ఇరికించేది అయ్యేది కాదు గాని దాన్నట ఒగ్గేసి అయినా నువ్వు వల్లిపాప దగ్గర ఇరుక్కోకుండా చూసుకో అంటూ చిన్నాని వెక్కిరిస్తూ మూతంతా తిప్పేస్తుంది లక్ష్మి. ఓ అబ్బో, ఇవిడ ఓ పెద్ద మహారాణి గారు దిగొచ్చారు, మరి మాకు చేత కాదాయే. నువ్వు ఇలాగే నడ్డి మూతి తిప్పుతూ ఉండు, ఏదో ఒకరోజు ఆ నడ్డి విరక్కొట్టేస్తా. లక్ష్మికి చిన్నాకి ఇలా ఏదైనా ప్రస్తావన మొదలైతే మాటకు మాట వాదులాడుకోవడం మొదట్నుంచి అలవాటే. గౌరీ వాళ్ళిద్దరి వాదనకి నవ్వుకుంటూ చిన్నా నెత్తిమీద ఒక్కటి వేసి, ఏంట్రా నువ్వు ఆడపిల్ల అని లేకుండా ఆ వాదనేంటి ఆ మాటలేంటి, ఆపే ఇంకా అని విసుక్కుంటాడు. గౌరీ విసుక్కోగానే చిన్న నోరు ఆగిపోయినా కింద నుంచి చేత్తో సైగలు చేస్తూనే ఉన్నాడు. అటు నుంచి లక్ష్మి వెక్కిరిస్తూనే ఉంది. ఇక్కడ ఉన్న వీళ్ళ ఎవరితోనూ నాకు పనిలేదు అన్నట్టు వల్లి పాప చూపు అంతా రాధిక మీదే ఉంది. అసలు కళ్ళు తిప్పుకోకుండా అలాగే చూస్తూ ఉంది. చూడగానే చూపు తిప్పుకోనివ్వకుండా ఒక ఆడపిల్లని సైతం ఆకర్షించే రూపం రాధిక సొంతం. అప్రయత్నంగానే వల్లి మనసుకి కూడా రాధికని అలా చూడగానే మెరుపు తీగ కన్నా బాగుంది అని అనిపిస్తుంది. రాధిక వైపే ఒక అద్భుతాన్ని చూసినట్టు కన్నార్పకుండా అలా చూస్తూనే గౌరీ చేతి మీద చేయివేసి గోకుతూ అవునా అన్నట్టు కళ్లతోనే అడుగుతుంది. హా నా మిర్చి బేబీ అంటూ రాధిక వైపు తిరిగి చూసి మళ్లీ వల్లి వైపు తిరిగి చిన్న వైపు కళ్లతోనే సైగ చేసి చూపిస్తూ మెరుపు తీగలాగే ఉంది కదా అని వల్లీని కవ్విస్తున్నాడు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.